హనుమాన్ జంక్షన్లోని బేతేలు ప్రార్థనా మందిరం వారు 500 మంది చిన్నారులతో శాంతి ర్యాలీ నిర్వహించారు.
హనుమాన్ జంక్షన్, గుడివాడ రోడ్, ఇందిరానగర్ బేతేలు ప్రార్థనా మందిరం వారు నిర్వహించిన రెండవ సంవత్సర చిన్నారుల విబిఎస్ బైబిల్ తరగతులు ఏప్రిల్ 24 నుండి 30వ తేదీ వరకు ఘనంగా నిర్వహించారు. ఈ 6 రోజుల పాటు చిన్నారులకు పరిశుద్ధ గ్రంథము బైబిలులోని వాక్యాలు, పాటల ద్వారా నేటి సమాజంలో దేవుని యందు భయభక్తులు కలిగి మంచి ప్రవర్తన, పెద్దల యందు గౌరవం కలిగి ఉండాలని బైబిల్ వాక్యాలు, పాటల ద్వారా చిన్నారులకు బేతేలు ప్రార్థనా మందిరం వారు ఈ విరామ బైబిల్ పాఠశాలలో నిర్వహించారు. ఆఖరి రోజున హనుమాన్ జంక్షన్ లో సుమారు 500 మంది చిన్నారులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘ సేవకుడు ప్రసన్న కుమార్, సంఘ పెద్దలు ప్రకాష్, సత్యనారాయణ, జోసెఫ్, కరుణాకర్, హిజ్కియా, రాజేష్, సంఘస్థులు, విశ్వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఫిబ్రవరి పాటలు.
వెలిగేటి ముఖారవిందుని ధ్యానింతుము ప్రతిదినము, సేవింతుము ప్రభుని. Jesus loves me.
పాపుల రక్షకుడైన ప్రభు యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
నడిపించు మాట యేసయ్య మాట, మనముకు నడిపించు మాట.
ఏమేమా?
సరిచేయును.
ప్రాణమిచ్చి నీ కొరకై ప్రేమతో ఇంత గొప్ప ప్రేమ ఎలా కాదన్ను సోదరుడా, ఇంత గొప్ప ప్రేమ ఎలా కాదన్ను నీ శిక్షను తానే భరించను, నీకిచ్చును నిత్య జీవవరమును. నీ శిక్షను తానే భరించను, నీకిచ్చును నిత్య జీవవరమును. కాదనకారా పరిగెత్తిరా వేచి ఉన్నాడు బహు ఓపికగా. కాదనకారా.
కాగా ఆయన తన కుమారునిగా పుట్టిన వారి విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందుటకు ఆయనను అనుగ్రహించెను. ఆ మాట నిత్య జీవము గలవాడు.
सुनो भाई, भजन करो ये जीवन दो दिन का। यीशु का नाम सुनो भाई, भजन ये जीवन दो दिन का। कागज का टुकड़ा ये जीवन, कागज का टुकड़ा हवा लगे दिल में यीशु आ गया। जिस व्यक्ति ने ईश्वर को पाया, जिस व्यक्ति ने ईश्वर को पाया, वो ईश्वर का बेटा बन गया, वो ईश्वर की बेटी बन गई, ओ ईश्वर का बेटा बन गया, ओ ईश्वर की बेटी बन गई। गाने का दिल दूसरे का दिल में यीशु आ गया, दिल में यीशु आ गया। जिस व्यक्ति ने आत्मा को पाया, जिस व्यक्ति ने आत्मा को पाया, वो सामर्थ से भर गया है, वो सामर्थ से भर गई है, वो सामर्थ से भर गया है, सामर्थ से भर गई है। गाने का दिल गाने का जीवन हम सबने आया है, हम सब ने पाया है। खुशी कैसी यादों की, खुशी कैसी यादों की, दिल में यीशु आ गया, दिल में यीशु आ गया। आराधना, शक्ति मन से आराधना, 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 प्रभु यीशु की आराधना।
आराधना, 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 प्रभु यीशु की आराधना, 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 प्रभु यीशु की आराधना। Pray every day, pray every day, read your Bible, pray every day if you want to grow, if you want to grow, if you want to. लगाई नामान ने एलीशा की बात मान कर डुबकी लगाई रे बाबा, डुबकी लगाई, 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 डुबकी लगाई रे बाबा, डुबकी लगाई। एक बार, दो बार, तीन, चार बार, छह और सात और सात लगाई। एक बार, दो बार, तीन, चार बार, पाँच और छह और सात लगाई। डुबकी लगाई रे बाबा, डुबकी लगाई, डुबकी लगाई रे बाबा, डुबकी लगाई, डुबकी लगाई रे बाबा, डुबकी लगाई। चंगा हुआ, देखो ये कैसा चमत्कार हुआ, नामान ने कोड़े से चंगा हुआ। डुबकी लगाई रे बाबा, डुबकी लगाई, डुबकी लगाई रे बाबा, डुबकी।
Jesus Christ is I know. The Bible tells me so. Jesus Christ is I know. The Bible tells me so. The Bible
రానైన ప్రభు యేసుక్రీస్తు వారికి, బేతేల్ వాసి యేసు మసీకి, హెబ్రోన్ వాసి యేసు మసీకి, రానైన ప్రభు యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా.
మీ మధ్యకు మేము వచ్చి ఉన్నాం. అది ఒక శుభవార్త. ఏమిటి శుభవార్త అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి శుభవర్తమానము. మనం అనుకోవచ్చు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి శుభవర్తమానం ఏమై ఉన్నది అని. ఆ శుభవర్తమానము ఏమిటంటే ఆయన పాపులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మానవులందరూ కూడా పాపులే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడి నుంచి మహిమను పొందలేకపోవచ్చున్నారు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి ఒక ఉదయకాలము మరి ఆ విధముగా ఆయన ఈ లోకానికి వచ్చి పాపములు మన కొరకు మరణించి రక్తము కార్చి సమాధి చేయబడి తిరిగి లేచాడు. కాబట్టి ఆ రక్తముతో కడుగుబడిన వారు అందరూ కూడా ఆయన పిల్లలుగా ఉన్నారు. కాబట్టి ఆయన పిల్లలుగా మేమందరము సంతోషముతో జీవిస్తున్నాం. మా జీవితాల్లో సంతోషము, సమాధానం ఉంది. శాంతికరమైన జీవితములు మేము జీవిస్తూ ఉన్నాం. అలాంటి శాంతికరమైన జీవితములు మరి ఇంకా లేనటువంటి ప్రజలకి ఇది తెలియచేయాలని ఉత్సాహముతో సంతోషముతో మరి మీ మధ్యకు మేము వచ్చి ఉన్నాము. కాబట్టి ప్రియ స్నేహితుడా, సహోదరి, మరి ఆయన పాపములు రక్షించిన కొరకై ఈ లోకానికి వచ్చాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చిన వాక్యము నమ్మదగిన పూర్ణాంగీకారంకు యోగ్యమైనదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తూ ఉంది. దీనిలో పెద్దవారని చిన్నవారని వారు వీరని ఏ భేదము లేదు, కానీ అందరూ పాపము చేసి దేవుడి నుంచి మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారు. కాబట్టి ఇది సూక్ష్మంలో మోక్షం. యేసుక్రీస్తు ప్రభువారిని ఈ యొక్క రక్షణ అంగీకరించిన కొరకై పాపములు క్షమించమని ఆయన అడిగినట్లయితే ఆయన పాపములు క్షమిస్తాడు. నీవు కూడా నిత్య రాజ్యంలో నివాసం చేయవచ్చు. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ యొక్క సమస్తములో కూడా శాంతి సంతోషకరమైన జీవితం అనుభవిస్తావు. కాబట్టి ఈ సత్యం గురించి ఇంకా మీరు మరి ఎక్కువగా తెలుసుకోవాలంటే మరి ఇందిరానగర్లో ఉన్నటువంటి బేతేలు ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ మీరు వచ్చినట్లయితే దైవ సేవకులు ఉంటారు. కాబట్టి మీరు ఇంకా ఎక్కువగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి తెలుసుకోవచ్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారును రక్షించబడుదురు.
విరామ బైబిల్ పాఠశాల అనగా చిన్న పిల్లల బైబిల్ పఠనము. అది 5 రోజుల నుంచి జరిగినది, ఇది 6వ రోజు. కాబట్టి మా అడ్రస్సు గుడివాడ రోడ్డు, ఇందిరానగర్, రంగబొమ్మ వీధి చివర బేతేలు ప్రార్థనా మందిరం కలదు. అక్కడ ప్రతి ఆదివారం ఉదయం 10:30 ఆరాధన జరుగుతుంది. మంగళవారం సంఘ ప్రార్థన ఉంటుంది. గురువారం బైబిల్ స్టడీ ఉంటుంది. శుక్రవారం ఉపవాస కూడిక ఉంటుంది. కాబట్టి అక్కడ దైవ సేవకులు ఉన్నారు, వాక్యాన్ని వివరంగా వివరిస్తారు. భక్త్ సింగ్ గారి సహవాసం అనగా హెబ్రోను సహవాసము ద్వారా ఈ పరిచర్య జరుగుతున్నది. కాబట్టి ప్రియులారా, మీ పిల్లలను చిన్నతనం నుండి బాలురు నడవలసిన త్రోవను వారికి నేర్పుడి. వారు పెద్దవారైన తర్వాత వారు దారి తొలగిపోరు అని చెప్పేది పరిశుద్ధ గ్రంథమనే బైబిల్ తెలియపరుస్తుంది. దాన్ని బట్టి చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళకి సత్ప్రవర్తన, బైబిల్ అనుభవం, యేసు మార్గము, సత్యము, జీవము, మార్గము అనేది చిన్నతనం నుండి అభ్యసించుటకు విరామ బైబిల్ పాఠశాల అనేది హెబ్రోన్ ద్వారా, అంటే హనుమాన్ జంక్షన్లో బేతెల్ సంఘం ద్వారా జరుగుతున్నది. ఇది రెండో సంవత్సరము, మూడో సంవత్సరం కూడా జరుగుతుంది. మీ పిల్లలను భద్రంగా మందిరానికి పంపించినట్టయితే మీకు పిల్లలు చిన్నతనం నుండి వారి వాక్యం నేర్చుకుని తల్లిదండ్రులు సన్మానించడం, గురువులను పెద్దలను సన్మానించడం, గౌరవించడం, వినయ విధేయతలు ఆ బైబిల్లో ఉన్న అన్నీ కూడా మీకు నేర్పబడుతుంది మీ పిల్లలకు. కాబట్టి మీ పిల్లలను పంపించినట్టయితే హనుమాన్ జంక్షన్, గుడివాడ రోడ్డు, ఇందిరానగర్, రంగబొమ్మ వీధి చివర బేతేలు ప్రార్థన మందిరం కలదు. అక్కడ దైవజనులు వాక్యం వివరంగా వివరిస్తారు. రండి, వాక్యం నుండి ఆత్మీయులు ఆశీర్వాదం పొందవలసిందిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించున్నాం. మీ పిల్లలను మందిరానికి పంపించినట్టయితే వాళ్ళకు విధేయత, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క వినయ విధేయతలు వారికి నేర్పబడును. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు నందు విశ్వాసముంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందుదురు.